హాయ్ గాయ్స్, బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. నేను ఈరోజు meesho నుంచి mirrors తెప్పించానండి. అంటే నేను కాటన్ థ్రెడ్ బ్యాంగిల్ చేద్దాం అనుకుంటున్నా. సో సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ మీద కూడా బాగుంటాయి. మెయిన్ హల్దీ ఫంక్షన్కి, కాక్టైల్ పార్టీ బ్యాంగిల్స్కి అలాంటి వాటికి mirrors బాగుంటాయండి. అందుకే నేను ట్రై చేద్దామని తెప్పించాను. క్వాలిటీ చాలా బాగా వచ్చింది. ప్యాకేజింగ్ కూడా చాలా చాలా బాగుందండి. ఎంత గట్టిగా ర్యాప్ చేశారంటే కవర్ తోటి ర్యాప్ చేసిన తర్వాత కూడా రబ్బర్స్ తోటి కవర్ చేశారండి. అందుకని అవి కదలకుండా వచ్చాయి. ఎందుకంటే ఇవి రియల్ mirrors అండి, పేపర్ mirrors కాదు. వాయిస్ మీకు డల్గా వినిపిస్తుంటే ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నాకు కొద్దిగా జలుబు ఉందండి, అందుకే నా వాయిస్ డల్గా వస్తుంది. అండ్ నా ఛానల్లో ఇప్పటి నుంచి నేను కొత్త కొత్త డిజైన్ చేయడానికి ట్రై చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నైంటీ మెంబర్స్ చూస్తే ఒక టెన్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. నాకు డిమోటివేషన్ వస్తుంది, ఊరికే వేస్తున్నా నచ్చుతలేవా నాకు అని. అందుకే మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఒక మోటివేషన్ వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా ఎక్కువ వచ్చింది. అండ్ నేను అంటే ట్రయాంగిల్ త్రీ త్రీ సైజెస్లో తెప్పించానండి. Six mm, five mm, three mm ఈ సైజెస్లో తెప్పించాను. నాకు కాంప్లిమెంట్గా ఒక స్క్వేర్ గోల్డ్ కలర్ మిర్రర్ బ్యా ప్యాక్ని పంపించారండి. నాకు అవి చాలా నచ్చాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తా వీడియో పెట్టడానికి. నిన్న వరకు క్రిస్మస్ హాలిడేస్ కదండి పిల్లలకు, అందుకే నేను వీడియో పెట్టలేకపోయినా. మీరు ఎవరన్నా స్క్రాచ్ బ్యాంగిల్ చేసి చూపించక్క అంటే అలా కూడా చూపిస్తా అండి. నా వీడియో చూస్తున్నందుకు thank you. ఇంతే అండి. చాలా క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. తీసుకోవాలనుకుంటే తీసుకోండి.